మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనము. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. ప్రియ దైవజనమా, ఈ మాట యేసయ్య పలుకుతూ ఉన్నాడు. తండ్రికి ఇష్టమైన కార్యము ఎల్లప్పుడూ తాను చేస్తున్నాడు కాబట్టి తాను ఒంటరిగా విడిచిపెట్టబడలేదు అని మనకు మాదిరిని చూపెడుతూ ఉన్నాడు. దేవుని తోడు తాను కలిగి ఉన్నాను అని పలుకుతూ ఉన్నాడు. మరి మనకు కూడా ఆ పరమ తండ్రి తోడుగా ఉండాలి అంటే మనము ఆయనకు ఇష్టమైన కార్యము చేయాలి. దేవుడైతే ఏనాడో వాగ్దానం చేసి ఉన్నాడు, నేను మిమ్మును విడువను ఎడబాయను అని. ఆ వాగ్దానము స్వతంత్రించుకోవాలంటే మన జీవితాలలో దేవునికి ఇష్టమైన కార్యము ఎల్లప్పుడూ మనము చేసేవారముగా ఉండాలి. ఏమిటి దేవునికి ఇష్టమైన కార్యము? అసలు దేవుడు మనలను ఏమి అడుగుతున్నాడు అని మనం చూసినట్లయితే మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము, న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు అంతే కదా యెహోవా నిన్నడుగుచున్నాడు. అవును, మనలను దేవుడు అడుగుతున్నది ఇవే. మన జీవితాలలో మనము న్యాయముగా నడుచుకునే వారముగా ఉండాలి, కనికరాన్ని ప్రేమించే వారముగా ఉండాలి, దేవుని ఎదుట దీన మనస్సు ధరించిన వారమై కనపడాలి. ప్రియ దైవజనమ, అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, ఎన్నడూ మనలను విడిచిపెట్టడు. దేవుడు తనకిష్టమైన వారికి మరొక వాగ్దానాన్ని దయచేస్తా ఉన్నాడు. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనము, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. హల్లెలూయా. ప్రియ దైవజనమా, దేవుని దృష్టికి ఇష్టమైనవి మనము చేసినప్పుడు మనము ఏది అడిగినప్పటికీ దేవుని ద్వారా పొందుకోగలము. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఈ సంవత్సరాంతంలో మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మరి మన జీవితాలలో ఏదైనా ఒక విజ్ఞాపన మనము చేస్తూ ఇప్పటికీ పొందుకోలేక దిగులు పడుతూ ఉంటే దేవుడి దినం మన హృదయాలను సంధిస్తూ ఉన్నాడు. ఆయనకు ఇష్టమైనవి మనము చేసినప్పుడు తప్పక మనం అడిగినవి దేవుని ద్వారా పొందుకోగలము. కాబట్టి ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మన జీవితాలను సరిచేసుకుందాము. దేవునికి ఇష్టమైనవి మనము చేయడానికి అభ్యాసము చేసుకుందాము. తద్వారా దేవుని తోడును మనము కలిగి ఉంటాము. దేవుడు మనకు తోడై ఉంటే మనము ఏది అడిగినను ఆయన ద్వారా మనము పొందుకోగలము. కాబట్టి అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. నీకిష్టమైనవి ఎల్లప్పుడూ మేము చేసే విధంగా మా ప్రాణాత్మ దేహాలను ఆయత్తపరచండి. తద్వారా నీ తోడును మేము కలిగి ఉండుటకు, మేమేది అడిగినను నీ ద్వారా పొందుకొనుటకు కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: 1400 రథములను కలిగిన ఇజ్రాయేలు రాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.